Telangana రాష్ట్రంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ అనేది ఇప్పుడు యావత్ దేశాన్ని కుదిపేస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కర్త, కర్మ, క్రియ ఎవరనేది నిందితులు సిట్ ఎదుట ఇచ్చిన వాంగ్మూలాల ద్వారా బయటికి వస్తున్నాయి. అయితే ఫోన్ ట్యాపింగ్ కోసం ఒక ప్రత్యేక ముఠాను తయారు చేసి వారికి ప్రభాకర్ రావు అన్ని హంగులు సమకూర్చారని, ఆయన నల్గొండ ఎస్పీగా ఉన్న సమయంలో బీబీనగర్ ఎస్ఐగా పనిచేసినటువంటి ప్రణీత్ రావును శిష్యునుగా మలుచుకున్నారు అనే ఒక ఆరోపణలు కూడా తెరపైకి వచ్చాయి. రెండు వేల ఏడు బ్యాచ్కి చెందిన ఎస్ఐలలో రెండు వేల ఇరవై రెండు నాటికి డిఎస్పీగా పదోన్నతి పొందిన ఏకైక వ్యక్తి ప్రణీత్ రావు. ఆయన అప్పటి కేసీఆర్ ప్రభుత్వం పట్ల ఎంత విధేయంగా ఉన్నారో, కేసీఆర్కు నాటి బీఆర్ఎస్ ముఖ్యులకు ఎంతగా నమ్మిన బంటుగా మారారో ఈ ప్రమోషన్ ఘటనే మనకు ఎగ్జాంపుల్గా తెలుస్తుంది. అయితే రేవంత్ రెడ్డిని రాజకీయంగా అణిచివేయడానికి జరిగిన ఫోన్ ట్యాపింగ్ బాగోతానికి ఆపరేషన్ ఆర్ఆర్ కోడ్ అని పెట్టుకున్నట్టు ఇక్కడ తెలుస్తోంది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్కు సంక్రమించిన గ్లామర్ ఏదైతే ఉంది అంటే అది కేవలం ఉద్యమ గ్లామర్ మాత్రమే. అదే ఆయనకు ప్రత్యేక ఆకర్షణ. కానీ సీఎం కాగానే తన లోపలి మనిషిని బయటకొచ్చాడు. అహంకారం ఒంటినిండా పులుముకొని పరిపాలన సాగించినట్టు ప్రజా సంఘాలు కూడా అప్పట్లో ఆరోపించాయి. అయితే కేసీఆర్ హ్యాట్రిక్ సాధించడానికి ఎన్ని దొడ్డిదారిన పనులు చేశారో కానీ ఫోన్ ట్యాపింగ్ నేరం ఆయన ప్రతిష్టను ఇప్పుడు తీవ్రంగా దెబ్బతీస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన కేసులో సంచలన విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం వెయ్యి మంది నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు విచారణలో సిట్ గుర్తించింది. తెలంగాణలో ఆరు వందల యాభై మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్లను ట్యాప్ చేసినట్టు ఇక్కడ సిట్ అధికారులు కనుగొన్నారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెందిన నాయకులపై ఫోకస్ చేసి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి పాల్పడినట్టు మనకు ముఖ్యంగా ఈ సిట్ విచారణలో బయటకు వచ్చింది. అయితే మూడోసారి అధికారాన్ని అందుకోవాలని కేసీఆర్ గట్టి ప్రయత్నాలు చేసినట్టు ఫోన్ ట్యాపింగ్ ఉదంతం ఒక రుజువు కాగా, రాష్ట్రంలోని ప్రతిపక్ష నాయకులతో సహా స్వపక్ష బీఆర్ఎస్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులు, రచయితలు, మేధావులు, కొందరు న్యాయమూర్తుల ఫోన్లను సైతం ట్యాప్ చేయడం చూస్తే గనక గొలుసు లాగితే ఇక్కడ డొంకంతా కదిలినట్లయింది. అలాగే పక్క రాష్ట్రంలో నాయకుల ఫోన్లు కూడా జగన్ సూచనల మేరకు ట్యాప్ చేసినట్టు ఒక ప్రచారం కూడా సాగుతుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు సమీపించిన కొద్దీ తనకు ప్రమాదకర ప్రత్యర్థిగా రేవంత్ రెడ్డి అవతరించినట్టు కేసీఆర్కు అర్థమైంది. అందువల్లే రేవంత్ రెడ్డి ఇంటికి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ట్యాపింగ్ పరికరాలను పెట్టి సంభాషణను ప్రణీత్రావు ముఠా రికార్డ్ చేసినట్టు ఏడాది కిందటే ఇక్కడ తెలంగాణలో ప్రచారం జరిగింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఓటర్ అనేది కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టగా రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో కొలువుదీరి. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి రేవంత్ రెడ్డికి అప్పటికే కొంత సమాచారం ఉండడంతో దర్యాప్తు కోసం ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీంను ఆయన నియమించారు. కేసీఆర్ కుటుంబ అవినీతి గురించి, అహంకారపూరిత పరిపాలన గురించి బలంగా తీసుకెళ్లడం వల్ల రేవంత్ అధికారంలోకి వచ్చారు అని చెప్పి ఇప్పటికీ కూడా రాజకీయ పరిశీలకులు అంటుంటారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి రాగానే ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు, ఒక telugu news ఛానల్ అధిపతి శ్రవణ్ రావు ఇద్దరు కూడా విదేశాలకు ఉడాయించారు. ముఠాలోని పోలీసులేమో అరెస్ట్ అయి జైలుకు వెళ్లారు. కొందరు బెయిల్పై విడుదల కూడా అయ్యారు. అయితే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్టు సిట్ అధికారుల ఎదుట వాళ్ళు స్పష్టం చేశారు. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన వెసులుబాటుతో ఆయన హైదరాబాద్కు తిరిగి వచ్చి సిట్ అధికారుల ముందు విచారణకు హాజరవుతున్నారు. ఇక సిట్ ప్రశ్నల విచారణలో ఆయన ప్రశ్నలను దాటవేస్తున్నారని చెప్పి ఇక్కడ పోలీసు వర్గాలు కూడా చెప్తున్నాయి. అనంతరం వరుసగా జరిగిన విచారణలో ఆయన నుంచి సిట్ అధికారులు కొన్ని కీలక విషయాలను రాబట్టినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, జగన్ సూత్రధారులనే ఆరోపణలు ఒకవేళ గనక నిజమే అయితే వాళ్ళ విశ్వసనీయత కానీ ప్రతిష్ట కానీ ఇక్కడ పాతాళానికి వెళ్తాయి. తన ఫోన్ ట్యాప్ అయినట్టు ఆధారాలు గనక షర్మిల ఒకవేళ చూపించగలిగితే ఈ కేసులో ఒక రకమైన పురోగతి కూడా రావచ్చు. ఆధునిక సాంకేతికతను మేళవించి కేసీఆర్, జగన్ వెన్నుపోటు రాజకీయాలు నడిపారని చెప్పి ఇప్పటికే విమర్శలు కూడా వస్తున్నాయి. జగన్, కేసీఆర్ కూడబలుక్కొని ఉమ్మడి శత్రువు అయినటువంటి చంద్రబాబును దెబ్బతీయడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కథ నడిపారు అన్న ఆరోపణలు కూడా ఇప్పుడు తెరపైకి వచ్చాయి. ఇక ఫోన్ ట్యాపింగ్ కారణంగానే గతంలో ఏదైతే ఓటుకు నేటు కేసు ఉందో అది కూడా వెలుగు చూసిందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ రోజు చంద్రబాబు ఫోన్ ట్యాప్ చేసినట్టు కాల్ రికార్డ్స్ కూడా వెల్లడిస్తున్నాయి. అధికారం తమ చేతుల్లో ఉన్నంత వరకు తమకు అడ్డు అదుపు ఉండదని కేసీఆర్, కేటీఆర్ కార్యకలాపాలు రుజువు చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ ఆరోపణలు వస్తున్నాయి. అయితే సమర్థుడైన పాలకుడు తన సైన్యంలోని అత్యున్నత వ్యవస్థను గూఢచర్యానికి వాడుకుంటేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సైన్యంలో ఉండేవారు గూఢాచారులతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండాలి. సామాన్యులకు సాధ్యం కాని పనులు చేయాలంటే ముందు చూపు చాలా అవసరం. ముందు చూపు అనేది అనుభవం ద్వారా కూడా సాధ్యం కాదు. కేవలం గూఢాచారుల నుంచి అందే సమాచారమే ముందు చూపు కలిగి ఉంటుందని చెప్పి క్రీస్తు పూర్వం మూడో శతాబ్దానికి చెందిన యుద్ధరంగ నిపుణుడు Sun Tzu the art of war అనే ఒక సుప్రసిద్ధ పుస్తకంలో కూడా ఇలాంటి విషయాలని మనం చూడవచ్చు. The art of war వంటి ఎన్ని పుస్తకాలను గనక కేసీఆర్ నమిలి మింగేశారో, ఎన్ని చదివారో తెలియదు కానీ రాజకీయ ప్రత్యర్థుల అణచివేత కోసం ఈ దేశంలోనే ఎవరూ చేయని సాహసోపేత చర్యలకు పాల్పడినట్టయితే తాజా ఘటనలు రుజువు చేస్తున్నాయి. మొత్తం మీద తెలంగాణ రాజకీయాలను చెరబట్టి శాశ్వత పాలకులుగా వాళ్ళు మారిపోవాలనుకున్నారేమో తెలియదు కానీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ఒక్కసారిగా తెరపైకి రావడంతో ఇక్కడ జగన్, కేసీఆర్ యొక్క పరువు ప్రతిష్టలు పూర్తిగా మంటగలిచే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.